హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఏంటి రబ్బలతో అని అనుకుంటున్నారా? ఇవేంటో తెలుసు కదా, ములగాకండి. ఇంకా ఈరోజు అయితే మనం స్పెషల్గా తెలగపిండి ములగాకు ఆషాఢం స్పెషల్ కర్రీ అయితే వండుకుంటున్నాం అనమాట. దాని గురించి అయితే అక్కాల చెట్టు అయితే 2 ములగరెమ్మలు అయితే కోసుకొచ్చాను. నాకు చాలండి ఇది అయితే, ఇంతకన్నా ఎక్కువ మా వాళ్ళు అయితే తినరు. ఇంకా మన కర్రీ కూడా కొంచెమే కాబట్టి ఇంకా ఇది అయితే సరిపోతుంది నాకు. ఇంకా ఈ కర్రీ అయితే ములగాకు తెలగపిండి అయితే వండుదామనేసి నేనైతే రెడీ అనమాట. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటా ఈరోజు వీడియో అనమాట స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా నేనైతే కొట్టు దగ్గర నుంచి అయితే ఒక 20 రూపాయలు అయితే తెలగపిండి అయితే తెప్పించానండి. కొట్టు దగ్గర నుంచి తెప్పించాను. మిల్లు ఉంటుంది, గానుగ మిల్లు, మిల్లు దగ్గర నుంచి కూడా తేవచ్చు. కానీ జడ్జిని అయితే మిల్లు దగ్గర నుంచి తీసుకురావే అంటే అది వెళ్ళలేదనమాట. ఇంకా సాయంత్రం మాటలే ఇస్తారు అక్కడ అయితేనే, మార్నింగ్ అయితే ఉండదు. దాని గురించి అయితే ఓ ఫోన్ పడిపోయింది. ఇంకా దాని గురించి అయితే ఇంకా వెళ్ళలేదనమాట జడ్జి. ఇవి ఇంకా సాయంత్రం అయిన తర్వాత కొట్టు దగ్గరికి, అదే పొద్దున్న అయిన తర్వాత కొట్టు దగ్గర నుంచి అయితే తెప్పించాను. తెలగపిండి ఎలా ఉంటుందో మీరు అయితే ఎప్పుడైనా చూసారో లేదో నేనైతే చూపిస్తాను చూడండి. ఇదైతే 2 సార్లు వండుకోవడానికి అయితే వస్తుంది, ఒకసారికే కాదు. సున్నుండల పొడుగులాగా ఉంటుందండి, కాకపోతే కొంచెం కరుగ్గా ఉంటుందన్నమాట తెలగపిండి అనేది. ఇది దేంతో తయారు చేస్తారో నాకైతే తెలీదు. నాకు తెలిసి ఏదైనా తవుడుతో తయారు చేస్తారేమో తెలగపిండి అనేది, అందుకనే తెలగపిండి అంటారేమో. ఇంక సరే అండి, ఇంక మనం కర్రీ అయితే వండేసుకోవచ్చు. ఈ కర్రీలోకి ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు, తాలింపు సరుకులు సరిపోతాయంట. మునగాకు, తెలగపిండి. నేను ఈ తెలగపిండి తీసుకున్నాను అనమాట. బాక్స్లోకి ఇక్కడికి అయితే తీసుకున్నాను, సరిపోతుంది. ఎందుకంటే సాయి అయితే క్యారేజీ పట్టుకెళ్ళలేదు, అంటే ఆ రైస్ పట్టుకెళ్ళింది, కర్రీ బయట కొనుక్కుంటాను. ఎందుకంటే ఈ తెలగపిండి కర్రీ చేయడానికి పొద్దున్న అయితే అవ్వదు నాకు. దాని గురించి అయితే నువ్వు కర్రీ బయట తీసుకో సాయి అని చెప్పాను. సరే అనేసి సాయి అన్నం ఒకటే తీసుకెళ్ళింది, దాన్ని బట్టిగా వండి తీసుకెళ్ళింది. కిరణ్ అయితే ఇప్పుడు భోజనానికి వచ్చేస్తాడు. ఫస్ట్ అయితే వంట అయితే చేసుకుంటాను నేను. దాని గురించి అయితే తెలగపిండి మునగాకు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఆనియన్, 4 పచ్చిమిరపకాయలు కూడా చీరేసుకుంటాను. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను కర్రీకి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఏమేమి కావాలనింది కదా, మునగాకు కూడా తుంచేసుకుని పెట్టేసుకున్నానండి. మునగాకు కూడాను వాయిస్ వినపడుతుందో లేదో కొంచెం గట్టిగా మాట్లాడదామంటే నేను గట్టిగా మాట్లాడలేను. ఇంకా పొయ్యి కూడా హీట్ ఎక్కేసింది. అవసరమైందేమో లోపల పెట్టాను, అనవసరమైందేమో బయటకు పెట్టాను అనమాట.
ఆనియన్స్ కట్ చేసేసుకుని ఆనియన్స్ చిల్లీస్ రెడీగా పెట్టుకున్నాను అనమాట. తెలగపిండి కూడా రెడీగా పెట్టుకున్నాను. మనం ఇది హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకుందాం ఫస్ట్. అన్నిటికన్నా ముందు ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. పోపు సామాన్లు అన్నీ వేసుకోవటమే. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి అయితే సరిపోతాయి నాకు తెలిసి. ఆవాలు అయితే బాగా చిట్టపెట్టలు ఆడేస్తున్నాయి కదా, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, సారీ మళ్ళీ ఆవాలే తీసాను జీలకర్రని. వేగనిద్దాం. ఇవైతే బాగా వేగిపోయి. ఎండుమిరపకాయ, కరివేపాకు. వాయిస్ అయితే చాలా లోలో వస్తుంది అనమాట నా వాయిస్. ఇంకా దాని గురించి అయితే అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా వేగనిద్దాం. ఇవైతే ఆషాఢం పేలాలండి. పేలాలు తీసుకున్నాను అనమాట నిన్న, తవ్వ 20 రూపాయలు. రాత్రి అయితే మా బుడ్డీస్ అయితే కొన్ని కొట్టేశారు. ఇంకా కొన్ని అయితే నేను వీడియో తీసుకుందామని ఉంచుకున్నాను అనమాట, తినకుండాను. ఇవ్వండి ఆషాఢం పేలాలు అంటారు అనమాట. వీటిని బేబీకి పాప్కార్న్ అని కూడా అనొచ్చు. కానీ పాప్కార్న్ అనేది ఎల్లోగా ఉంటాయి అనమాట. కొంచెం కొంచెం ఆయిల్ పసుపు వేస్తారు కాబట్టి వైట్గా, ప్యూర్ వైట్గా ఉంటాయి బేబీ కార్న్. సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది కదా.
ఇలా అయితే ఇంకా ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. అంటే చప్పగా ఉండవు అనమాట, తీయగా ఉంటాయి అయితేనే. ఇంకా ఆషాఢం పేలాలు, గోరింటాకు, తెలగపిండి, మునగాకు కూర మూడు కూడా మనం వండేసుకున్నాం అనమాట. ఇంక మనకేమీ పర్వాలేదు, చచ్చిపోయినా మనం దెయ్యాలవ్వం అలా అంటారనమాట, అంతే. ఇంకా మంచో చెడో నాకైతే తెలీదు. కర్రీ అనేది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మార్నింగ్ అయితే ఏం టిఫిన్ వేసుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. మేమైతే ఇడ్లీ వేసుకున్నాము. ఇడ్లీ అయితే నేను తినలేదనమాట. ఏం చేద్దంటే ఇది నేనే కాదు, పిల్లలు కూడా తినలేదు ఈరోజు ఇడ్లీ అయితేనే. సాయి అయితే ఇడ్లీలో కొంచెం వాటర్ వేసి కలిపితే దూదులే మెత్తగా వస్తాయి. కానీ ఏం చేసిందంటే ఆ మట్టిని ఉప్పు కలిపేసి వేసేసింది, రాళ్ళలాగా ఉన్నాయన్నమాట. ఇంకా దాని గురించి అయితే పిల్లలు అయితే ఇడ్లీ తినలేదండి, నేను కూడా తినలేదు. ఇంకా ఇడ్లీ అయితే అలా అయిపోయింది, అలా ఉండిపోయింది. అది తినమంటే అది టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతుంది మార్నింగ్ అయితే. నైట్ కూడా భోజనం చేయట్లేదు, ఏం తింటుందో ఏమో తెలియట్లేదు. అలా అంటే ఒళ్ళు లాగాలంటుంది. ఒళ్ళు అది పుట్టుకతోనే బొద్దుగా ఉంది, పుట్టుకతోనే 4 కేజీలు పుట్టింది. అది 4 కేజీలు 5 కేజీలు పుట్టింది. ఇంకా అలాంటిది ఇప్పుడు ఒళ్ళు లాగమంటే ఎక్కడ లాగుతుంది? తెలుసుకోవాలి కొంతమంది పెద్దోళ్ళు ఎందుకు చెప్తున్నారు అనేసి, అదేం తెలుసుకోదనమాట. ఇంకా నాకు ఉల్లిపాయలు అయితే బాగా ఏగిపోయాయి. ఇందులో అయితే నేను తెలపిండి ములగాకు తీసేసుకుంటాను, మీకు చూపించి వేసుకుంటాను. ఇది కడిగినా సరే ఆకు అయితే నీరు అయితే అంటుకోలేదు అనమాట. ఏం చేత అంటుకోలేదు నాకైతే తెలియలేదు. తామరాకులాగా తడవలేదు ఆకు, టప్ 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 ఆడుతుంది, టప్ టప్లా ఆడి ఓను పైకి కిందకి ఎగురుతుంది నాకులాగా. ఏవేవో ఉంటాయంటండి ములగాకులు, నాకైతే ఏం తెలియదు. మంచిది అంటారంటే మంచిది హెల్త్కి. చారు తాలింపులో అన్నా వేసుకో అంటది మా అమ్మ. నేనైతే ఇందులో నేను అవైలబుల్గానే ఉంటుంది, అక్క ఇంటి దగ్గర ఉంటుంది మునగాకు చెట్టు, ఎప్పుడూ ఉంటుంది కదా. కొంచెం ఏదన్నా సరే ఒక తాలింపులో వేసుకో అంటది, నేను వినను.
ఇదైతే బాగా ఎగిపోయింది. మనం ఇందులో అయితే వాటర్ వేసేసుకోవచ్చు. సరిపడగా వాటర్ వేసేసుకుంటే తెలగపిండి అయితే డైరెక్ట్గా మునగాకు తెలగపిండి నేను ఉడకబెట్టట్లేదు, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఎందుకంటే ఆకులో ఉన్న విటమిన్స్ అన్నీ మనం ఉడకబెట్టినప్పుడు, తెలగపిండిలో ఉడకబెట్టినప్పుడు కూడా అందులో వేసేస్తే వాటర్లు వెళ్ళిపోతాయంట. అలా వెళ్ళకుండా నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను దీంట్లో అయితే. అలా వేసుకోవడం వల్ల కొంచెం బుడ్డోళ్ళు ఉన్నారు కదా, హెల్త్కి మంచిది అనేసి. సరే, ఇప్పుడు ఇందులో సరిపడ ఉప్పు కారం వేసుకోవచ్చు. వాటర్ ఒలిగిపోయి వెంటనే తుడిచేసుకోవాలి నేను, లేదంటే నాకు ఒంటి మీద ఒలిగినట్టు ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం మనం ఇందులో మసాలా కారం వేసుకోవద్దు, మామూలు కారం వేసుకుందాం. మా దగ్గర మామూలు కారం కూడా ఉంది అవైలబుల్. సరిపడగా వేసుకోవట్లేదు, సరిపోతుందో లేదో తెలియదు. కావాలంటే టేస్ట్ తర్వాత చూసిన తర్వాత వేసుకోవచ్చు. ఇదైతే ఉడకనిద్దాం, హైలో పెట్టుకుని ఒకసారి. తెలగపిండి ములగాకు మీలో ఎంతమంది వండుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. ఆషాఢంలోను నేనైతే ఎప్పుడూ అంత ఇంట్రెస్ట్గా, అమ్మ బాబోయ్ వాయిస్ ఓవరు వాళ్ళు మళ్ళీని, సారీ ఇంపార్టెంట్ ఫోన్ అయితే రాలేదు కంపల్సరీ, ఎందుకంటే ఫోన్ అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నాం. పాట ఉంది నా ఫోన్కి అయితేని కాపీరైట్ క్లెయిమ్ అయిపోతుంది అనమాట. ఈశ్వరుడు నా ఏర్భద్రుడు టింగ్ మనం గంట కొట్టాడు, నువ్వు ఆఫ్లో పెట్టుకోలేదు ఫోన్ అనేసి. నిజమే కదా, నా దేవుడు అయితే నన్ను వైఫైలే కాపాడేస్తున్నాడు అనమాట. ఇంకా అలా అయితే అదో నమ్మకం, పిచ్చి అనుకోకండి, అదో నమ్మకం అంతే. నాకు నమ్మకం, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడు నా చుట్టూ ఉన్నాడు, అది నా నమ్మకం. ఇంకా అలా అయితే తెలగపిండి మునగాకు ఎంతమంది వండుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. గోరింటాకులు ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ పెట్టండి. ఎవరు వస్తున్నారు నెక్స్ట్ అయితే పేలాలు ఎంతమంది కొనుక్కున్నారో కామెంట్ పెట్టండి. మేమైతే ఈ మూడు అయితే కొనేసుకున్నాం, తినేసాం, పెట్టేసుకున్నాం అనమాట. ఓకే, వండేసుకున్నాం కూడాను. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తాం. ఇది అయితే అసలు మరిగిపోయినట్టు మరిగిపోతుంది. మనమైతే కొంచెం ఈ పౌడర్ అయితే వేసేసుకుందాం అందులో రండి.
నాకు ఇది కొంచెం సరిపోద్దో సరిపోదో ఒక్క రవ్వ వాటర్ వేసుకుంటాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు నాకు వస్తూ ఉంటారు మాట్లాడతాకనమాట. ఇంకా దాని గురించి అయితే నేను మాట్లాడుతూ ఉండాలి. ఎందుకంటే మిషన్ గురించి బయట మాట్లాడి కూడా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి. 24 అవర్స్ నాకు జనం ఉంటానే ఉంటారు. స్మెల్ అయితే చాలా బాగుండింది, నాకైతే వావ్ అనిపించింది. కొంతమంది నీళ్ళలో ఉడకబెట్టుకుంటారు. నీళ్ళలో ఉడకబెట్టుకోవడం వల్ల గుడ్డు గుడ్ల కింద వస్తుంది అనమాట. ఇది మనం డైరెక్ట్ ఇలా చేసుకోవడం వల్ల పప్పు ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఒక 5 నిమిషాలు అయితే అలా పొయ్యి మీద మగ్గనిద్దాం, తర్వాత చూద్దాం ఎలా వండిందో. ఉడుకుతుంది కర్రీ అయితే. ఈలోగా మనం సరుకులు ఎక్కడ తీసి అక్కడైతే పెట్టేసుకుందాం. గొట్టాలు అయిపోయినాయి అనమాట. కొన్ని ఉన్నాయి ఇందులో వేసాను. తెలగపిండి ఏమో మిగిలింది అయితే ఇందులో వేసుకున్నాను. ఇంకొకసారి అయితే వండుకోవడానికి వస్తుంది. ఎందుకంటే ఆషాఢంలోనే ఎక్కువ వండుకుంటారు అన్ని మాటే కానీ ఉత్తి రోజుల్లో కూడా చాలామంది పల్లెటూరులో వండుకుంటారండి తెలగపిండి. ఎప్పుడన్నా వండుకోవచ్చు. ఈసారి అయితే బీరకాయ అన్నా రొయ్యలన్నా వేసి వండుకోవచ్చు. అలా వండుకున్నా బాగుంటుందంట. పచ్చి రొయ్యలు కాదు, ఎండు రొయ్యలు. 2 మామిడికాయలు ఫ్రిడ్జ్లో 2 మామిడికాయలు ఉన్నాయి. చెల్లి ఇచ్చింది 2 మామిడికాయలును. కెమెరామ్యాన్ విజయ్ గారు వాళ్ళ అమ్మగారు అనమాట. 2 మామిడికాయలు ఏమో ఈ సేవ సుజాత గారు ఇచ్చారు. 4 మామిడికాయలు ఉన్నాయి. రేపు పొద్దున ఆలోచిద్దాం వీటితో ఏం చేద్దామో. ఇంక వాళ్ళైతే ఈ మామిడికాయలతో అయితే ఏం వండట్లేదు అనమాట. కరివేపాకు చిన్నదే ఉండిపోయింది కవరు. పెద్ద కవర్ ఏముంటుందని చూస్తున్నాను. పెద్ద కవర్లో స్టోర్ చేసుకోవాలి. వాటర్ బాటిల్ ఒకటి ఫిల్ చేయాలి, వాటర్ అయిపోయింది అనమాట.
కర్రీ చూసారా ఎలా వచ్చిందో? కొబ్బరి పచ్చడిలాగా వచ్చింది కదా. ఇంకా ఎలా అయితే నేనైతే ఈ కర్రీ అనేది ఓన్గా ఏం వండలేదండి, యూట్యూబ్లో చూసే వండాను. ఎందుకంటే చాలాసార్లు అయితే ఉడకబెట్టి మామూలుగా వంటల వంటల కింద వండేదాన్ని, నాకు అయితే అది నచ్చలేదనమాట. ఎలా వండిందా అనేసి నేనైతే యూట్యూబ్ సెర్చ్ చేశాను. 2-3 వీడియోలు చూస్తే ఈ మోడల్ అయితే నాకు నచ్చింది. ఇంకా అలా అయితే ఈ మోడల్ వండాను. బాగుండింది కదా. మనకు నచ్చిన మోడల్ అయితే వండుకోవాలి, అందరిలాగా కాకుండా డిఫరెంట్గా ఉంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇంక సరే కదా అనేసి నేను ఆ మోడల్ అయితే వండాను అనమాట ఈ రోజు అయితేనే. మీకు నచ్చింది అనుకుంటాను కర్రీ అయితేనే. ఇంకా నెక్స్ట్ అయితే నాకు కొంచెం ఏమేమి పనులు ఉన్నాయో మీకు అయితే చెప్తాను. కర్రీ దింపేసేసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత, పొయ్యి మీద దింపేసి కింద పెట్టేసిన తర్వాత కొంచెం టీ ఉండింది అనమాట. టీ అయితే వేడి చేసుకుంటాను. వేడి చేసుకున్న తర్వాత రైస్ అయితే కడిగేసుకున్నాను, కుక్కర్ పెట్టేసుకుంటాను. వంట పని అయితే పూర్తయిపోయినట్టే. కుక్కర్ పెట్టేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ కుక్కర్ ఉడికిపోయినట్టే కదా, ఉడికిపోయినట్టే. నెక్స్ట్ అయితే ఒకసారి ఇల్లు తుడిచేసుకుంటాను, ఇన్ని అంట్లోనే తోమేసుకుంటాను, నా పని అయిపోయినట్టే. పైకి వెళ్ళిన తర్వాత పైన ఒకసారి రూమ్ క్లీన్ చేసేసుకుని బట్టలు ఆరేసుకుంటాను. ఆరేసుకున్న తర్వాత బుడ్డోళ్ళు వచ్చేటప్పటికి టైం ఉంటే కనుక ఒక జాకెట్ వేస్తాను, లేదంటే బుడ్డోడు వచ్చిన తర్వాత ఫుడ్ పెట్టేసిన తర్వాత స్కూల్కి ఆర్జెంట్ మళ్ళీ పంపించేసిన తర్వాత సంజుబాబుని పడుకోబెట్టేసిన తర్వాత అప్పుడు మిషన్ అయితే ఎక్కాలన్నమాట. ఒక 3 బ్లౌజులు ఉన్నాయి, ఆ 3 బ్లౌజులు వేసేస్తాను. ఇంకా అదండి నా రొటీన్ లైఫ్ స్టైల్. నా లైఫ్ స్టైల్ అయితే నచ్చింది అనుకుంటాను. ఓకే, నా వీడియో కూడా నచ్చింది అనుకుంటాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో కర్రీ ఎలాగొచ్చిందో కామెంట్ అయితే పెట్టండి, వీడియో ఎలాగొచ్చిందో కూడా కామెంట్ పెట్టండి, నా శారీ ఎలాగ ఉండిందో కూడా కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఇంక ఈరోజు అయితే ఈ వీడియోతో ఇంకా ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే 9 to 11 వరకు కూడా 11 10:30 అవుతుంది. 10:30 వరకు నా యాక్టివిటీ వాళ్ళైతే నా యాక్టివిటీ ఎలా ఉండిందో ఒక కామెంట్లో అయితే చెప్పండి, ఒక లైక్లో అయితే బాగుందనేసి ఎంకరేజ్ అయితే చేయండి. Okay friends, thanks for watching. Bye friends.